నువ్వు బ్లాక్ చేసినంత తేలికగా నేను నా మనసులో నుండి నిన్ను బ్లాక్ చేయలేకపోతున్నారా. నువ్వు నన్ను వదిలేసినందుకు బాధగా లేదు, కానీ నాపైన చూపించిన ప్రేమ అబద్ధమంటేనే చాలా బాధగా ఉందిరా. ఒకటి గుర్తుపెట్టుకోరా, ప్రేమిస్తే సరిపోదు, వాళ్ళపైన నమ్మకం కూడా ఉండాలిరా. లేదంటే ఆ ప్రేమ ఎప్పటికీ నిలవదురా. నా ప్రేమ నీకు అర్థమయ్యేసరికి బహుశా నీతో పాటు నేనుండకపోవచ్చురా. ఎందుకంటే నా మనసు ఎప్పుడో చచ్చిపోయిందిరా. గుర్తుంచుకుంటా లైఫ్లో నీ మోసాన్ని. ప్రతిరోజు నన్ను చంపుతూనే ఉంటుంది. ఎందుకంటే నాకు మాత్రమే తెలుసు ఎంతగా ప్రేమించానని.
మర్చిపోలేకన్నా నీ ప్రేమ పోదు నా నుంచి నే చచ్చిపోయినా.